అయితే నిన్న వాలంటైన్స్ డే ఉండే కదా, గదేనోళ్ళ ప్రేమికుల దినోత్సవం అనుకుంటా పార్కులు, రెస్టారెంట్లు, సినిమా టాకీస్లు, బీచ్ల పొంటి తిరుక్కుంటా కేకులు కట్ చేసుకొని ఒకరికొకరు తినబెట్టుకొని గిఫ్టులు, గ్రీటింగ్ కార్డులు ఇచ్చుకుంటా జరుపుకుంటారు చూడుర్రి. ఆ గదే కొంతమంది వయసు పిల్లగాళ్ళు ఇక అట్లా వేసుకోవద్దని అటు ఆర్ఎస్ఎస్ వాళ్ళు ఇటు బజరంగ్ దళోళ్ళు వాళ్ళు ఎంట పడుతుంటారు. అయితే నిన్న ఎక్కడ ఎట్లా జరిగిందో గానీ గా పశ్చిమ గోదావరి జిల్లా నరసాపురం కాడైతే చాలా ఎరైటీగా జరిగింది వాలంటైన్స్ డే.
ఏంది ప్రేమికుల దినోత్సవం, లవర్లు, పార్కులు, గిఫ్టులు అంటిరి, మీరు చెప్పిన దానికి ఇక్కడ చూపెడుతున్న దానికి మ్యాచింగ్ అయితలేదే అని అవాక్కైతున్నారు కావచ్చు. ఆవుపడుతున్న ఈ సీన్ చూసి మీరట్లా ఎక్స్పెక్ట్ చేయొద్దనే ఇది ఎరైటీ ప్రేమికుల దినోత్సవం అని ముందే చెప్పినాం. ఇది కూడా ప్రేమికుల దినోత్సవమే, కాకపోతే లవర్ల నడుమ ప్రేమ కాదు, పేద ప్రజలకు ప్రేమను పంచిపెడుతున్న ఎరైటీ ప్రేమికుల దినోత్సవం అన్నట్టు. ఇగో వెనక ఫ్లెక్సీ మీద ముంగట తయారు పెట్టిన కేకు మీద చదువురి కావాలంటే. పశ్చిమ గోదావరి జిల్లా నరసాపురం ఆర్డీఓ దాసిరాజు సారు ఏర్పాటు చేసిండి వాలంటైన్స్ డేను. ఆఫీసులో కొలువు చేసే సిబ్బందితోటి కలిసి ప్రేమికుల దినోత్సవం కేకును వాళ్ళతోనే గోపించి ఒకరికి ఇంకోళ్ళతో తినబెట్టించిండి ఇట్లా. ఆ మీరు కూడా కేక్ తినబెట్టరు సారు, మళ్ళీ ఫీల్ అవుతారేమో. మరి వ్యాలంటైన్స్ డే అంటేనే గులాబీ పూలాయ్, అది ఇయ్యకుంటే ఎట్లా? ఇయ్యిరి, అది కూడా కానీరిగా. ఒట్టిగా కేక్ తినబెట్టి చేతులు దులుపుకోలే, ఆడోళ్లకు సారెలు పెట్టినట్టు చీరలు పండ్లు, మొగోళ్ళకేమో తువ్వాలలు పండ్లు పంచిపెట్టిండు. ఇక రిక్షాలకు చూడు హార్ట్ సింబల్ ఉన్న బుగ్గలు కట్టించి వాళ్ళకు కూడా తువ్వాలలు పండ్లు పంచిపెట్టిండు. పదేళ్ల సంధి ప్రతిసారి ప్రేమికుల దినోత్సవం నాడు ఇట్లనే చేసుకుంటా, ప్రేమ అనేది వయసు పోరగాల నడమనే కాదు, ఎవ్వరికైనా ఎవరి మీదనైనా ఉంటది అని చూపెడుతుండట.
ఈరోజు ప్రపంచవ్యాప్తంగా ఫిబ్రవరి పద్నాలుగున ప్రేమికుల దినోత్సవం జరుపుకుంటున్నారు. కానీ ఈ ప్రేమికుల దినోత్సవానికి ఒక కొత్త నిర్వచనం అన్న ఉద్దేశంతో మా అధికారులు సామాన్య ప్రజల మధ్యన ఏ విధమైన బంధం ఉండాలి, మనం ఏ విధంగా అంకిత భావంతో వాళ్ళ పట్ల ఉండాలి అన్న ఉద్దేశంతో మరి ఈ మనం వీళ్ళని ఎంచుకోవడం జరిగింది. ఈరోజు మా నర్సాపూర్ పట్టణంలో ఉన్నటువంటి రిక్షా పుల్లర్స్ని ఎంచుకుని చేయటం జరుగుతుంది.
ఇన్నరా అధికారులు సామాన్య ప్రజల నడుమ బంధం బలపడాలని ఇట్లా చేస్తున్నట. మొత్తానికి వ్యాలంటైన్స్ డే డెఫినేషన్ మార్చేసిండు అన్నట్టు సారు.